హాయ్ అండి, welcome back to my channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే నేను రొయ్యలు గోంగూర కర్రీ చేస్తున్నా అండి. అది ఎలా చేస్తున్నా అనేది ఒకసారి అయితే చూపిస్తున్నాను. ఇక్కడ రొయ్యలు కనిపిస్తున్నాయి కదా, వాటిలోకి కొంచెం గోంగూర తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ముందుగా ఆవాలు జీలకర్ర అయితే వేసుకొని వేస్తున్నానండి. దీనిలోకి ఇప్పుడు చూపించిన గోంగూర అంతా పట్టదండి, కొంచెమే తీసుకున్నాను అందులోంచి. ఈ ప్యాన్లో ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత ఇవి వేగిపోగానే కొంచెం కరివేపాకు అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకున్నాను, అదైతే దీనిలో వేసేసాను. ఈ ఉల్లిపాయ ముక్కలు మంచిగా మగ్గిపోవాలండి. ఇలా మగ్గుతున్న టైంలోనే ఒక పావు స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. వీటిని చక్కగా కలుపుకొని మంచి గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఆనియన్స్ ఆల్మోస్ట్ మగ్గిపోతున్నాయండి. మూత పెట్టుకొని మగ్గిస్తే తొందరగానే మగ్గిపోతాయి. ఇలా మగ్గిపోతున్నాయి చూసారు కదా. ఇందులో ఒక హాఫ్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే మంచిగా చక్కగా కలిపేసుకోవాలండి. ఇది అడుగంటకుండా చూసుకోవాలి. దీంతో పాటుగా ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. మన కూరకు సరిపడా, అంటే ఇందులో రొయ్యలు వేస్తాం కదా, దానికి సరిపడా అయితే సాల్ట్ అయితే వేస్తున్నాను ఇక్కడే నేను. ఈ సాల్ట్ వేసాక కూడా మంచిగా కలుపుకొని ఒకసారి అయితే మూత పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా మగ్గిపోయాయి. ఇప్పుడు ఈ రొయ్యల్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని నరం కూడా తీసేసినటువంటి రొయ్యలు ఉన్నాయి కదా, వీటిని అయితే దీనిలో వేసుకుంటున్నాను. ఇవి ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అయితే ఉండొచ్చేమో అండి రొయ్యలు, అంతే ఎక్కువ లేవు. దీనిలోకి సరిపడా గోంగూర తీసుకోవాలి. ఇప్పుడు దీని మీద అయితే మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఈ రొయ్యలు ఫ్రై అయిపోవాలంటే అందులో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు అయితే ఉడికించుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, అందులో ఉండే వాటర్ అంతా ఇంకిపోతుంది ఆల్మోస్ట్. మూత పెట్టుకొని ఉడికించుకున్నామంటే వాటర్ బయటకు వచ్చేసి అది ఇంకిపోయేంత వరకు అలాగే ఉడికించుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద కొంచెం ఆయిల్ వేసుకొని ప్యాన్లో స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కగానే దీనిలో కాస్తంత పసుపు వేసుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు వేసుకుని అలాగే కొంచెం ఒక పావు స్పూను ఉప్పు కూడా వేసుకోవాలి దీనిలోనే.
ఇలా వేసుకున్న తర్వాత దీనిలో గోంగూర వేసుకోవాలండి. మనం కూరలోకి ఎంత ఎంత గోంగూర అయితే సరిపోతుందో అంత గోంగూరను అయితే తీసుకుని దీనిలో వేసేసుకుంటున్నాను. ఈ గోంగూరని చక్కగా ఉడికించుకోవాలండి, మంచిగా మగ్గిపోవాలి. ఇది కాస్త ముదురు గోంగూర కాబట్టి నేను కొంచెం వాటర్ వేయాల్సి వచ్చింది. ఇక్కడైతే కారం వేసుకోవాలండి కొంచెం గోంగూరలోకి సరిపడా. అంటే గోంగూర మరీ చప్పగా ఉండకుండా, అంటే పుల్లగా ఉంటుంది కదండి, ఆ పులుపులోకి కొంచెం కారము ఉప్పు వేసేసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. లేత గోంగూర అయితే అదే ఉడికిపోతుందండి, కానీ ముదురు గోంగూర తీసుకున్నప్పుడు కొంచెం వాటర్ అయితే వేసుకొని ఉడికించుకోవాల్సి ఉంటుంది. ఇటుపక్క ఈ రొయ్యలు అయితే ఉడికిపోతున్నాయి చూసారు కదా, వాటర్ రిలీజ్ అవుతుంది. ఇందులో అయితే కారం వేస్తున్నాను రొయ్యల్లో. మన కూరకు సరిపడా కారం అయితే ఇప్పుడే వేసేసుకోవాలి దీనిలో. ఈ కారం వేసుకొని దీన్ని కూడా చక్కగా మగ్గిచ్చేసుకోవాలండి రొయ్యల్ని. ఈ ఉప్పులు కారాలన్నీ రొయ్యలకి పట్టాలి మంచిగా, ముక్కలు అప్పుడు తినేటప్పుడు టేస్టీగా ఉంటాయి. దీని మీద మూత పెట్టుకొని అలా వదిలేసేయాలండి కాసేపు. ఒక టూ మినిట్స్ తర్వాత చూద్దాం. ఇప్పుడు చూసారు కదా, ఆయిల్ అంతా పక్కకు వచ్చేసి దానిలో ఉండే వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అంతా పక్కకు తేలింది. ఇప్పుడు మనం మన గ్రేవీకి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలండి, ఎందుకంటే రొయ్యలు కూడా ఉడికిపోవాలి కదా, దానికి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి దీనిలో. ఇలా వాటర్ వేసుకొని కాసేపు అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ఆల్రెడీ ముందుగా ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాం కదా గోంగూర, ఈ గోంగూరను తీసుకొచ్చేసి దీనిలో వేసేసుకోవాలండి. ఇలా ఉడుకుతుంది కదా, ఇక్కడ మంచి చక్కగా ఉడికే టైంలో వేసుకోవాలి. ఈ గోంగూరని దీనిలో వేసుకొని ఉడికించుకోవాలి. అప్పుడు ఆ పులుపు ఉప్పు కారం అన్నీ కూడా రొయ్యలకు పట్టి చాలా టేస్టీగా ఉంటాయి. దీన్ని అయితే ఇలాగా కాసేపు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు అయితే ఉడికించుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే దగ్గరకు అవ్వాలి కదండి కూర కూడా, దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించేసుకోవాలి. ఇంకా దీన్ని గోంగూరను అయితే ఇంకా మెత్తగా అయ్యేలాగా మెదిపి వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఈ కూర దగ్గర పడుతున్న టైంలో నేనైతే ఒక పావు స్పూను జీరా వేయించిన పౌడర్ ఉంటుంది కదండి, జీలకర్ర పొడిని అయితే వేసుకున్నాను. అలాగే ఒక అర స్పూను గరం మసాలా పౌడర్ అయితే వేసుకున్నాను. వేసేసుకుని కాసేపు మూత పెట్టుకొని ఉంచుకున్నామంటే కర్రీ దగ్గరకు అయిపోతుందండి, రెడీ అయిపోతుంది. పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ రెడీ అయిపోతుంది.
చూసారు కదా, దగ్గరకు అయిపోయింది కూర. ఇప్పుడు దీనిలో కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేశాను. కర్రీ మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంతవరకు ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, పచ్చిరొయ్యలు గోంగూర కూర రెడీ అయిపోయింది. Thank you for watching అండి.